Hi friends, welcome to S N S tips. Today's recipe sabudana semiya payasam. ఈ పాయసాన్ని స్వీట్ తినాలనిపించినప్పుడు, అకేషన్స్కి, ఫెస్టివల్స్కి, ప్రసాదానికైనా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో video ని స్కిప్ చేయకుండా చూడండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు సాబుదానాన్ని వేసుకొని అందులోకి వాటర్ని వేసుకొని రెండు మూడు సార్లు దానిపైన ఉన్న పౌడర్ అంతా పోయేలాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఈ సాబుదానా మునిగేలాగా వాటర్ని వేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల సాబుదా పాయసం అనేది త్వరగా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు టైం లేనట్టయితే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా వన్ అవర్ నానిన తర్వాత ఇలా మెత్తగా ఉంటే పాయసం పర్ఫెక్ట్గా వస్తుంది. స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని అందులోకి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. అవి మరిగేలోగా మరొక స్టవ్ పైన కడాయిని పెట్టుకొని మూడు నుంచి నాలుగు స్పూన్ల నెయ్యిని వేసుకొని కరిగాక బాదం పలుకులను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని మరి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి మనం ఏ కప్పుతోనైతే సాబుదానా తీసుకున్నామో అందులో హాఫ్ కప్పు వరకు సేమియాను వేసుకొని లో ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మరొక రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసుకొని కరిగాక మనం నానబెట్టుకున్న సాబుదానాను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాయసం అనేది టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక మినిట్ వరకు మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే ఈ సాబుదానా అనేది అడగంటిపోతుంది కదా. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటరు ఈ విధంగా మరిగాయి కదా, ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న సాబుదానాను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల సాబుదానా అనేది అడగంటకుండా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా త్రీ మినిట్స్ తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మరొక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా త్రీ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని సాబుదానా ఉడికాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఇలా video లో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా అయితే సాబుదానా ఉడికినట్టే. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా త్రీ మినిట్స్ తర్వాత మరొకసారి మూత ఓపెన్ చేసుకొని అందులోకి త్రీ బై ఫోర్త్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే వన్ కప్ వరకు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక వన్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే ఈ పాయసం అనేది అడగంటకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి, కొంచెం దగ్గర పడే వరకు. చూసారు కదా, సేమియా అనేది సాబుదానాని పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి ముప్పావు నుంచి వన్ లీటర్ వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని చూసుకోవాలి. చూసారు కదా, పాయసం అనేది కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల పాయసం అనేది మరీ దగ్గర పడకుండా మెత్తపడకుండా ఉంటుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని బాగా మిక్స్ చేసి వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా sabudana payasam రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా ఇంట్లోనే ఈ సాబుదానా పాయసాన్ని ప్రిపేర్ చేసుకొని ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ప్రసాదానికి కానీ ట్రై చేయండి. ఈ sabudana semiya payasam video మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.